పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పీఓకేలో ఉగ్రవాదుల స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేసి ధ్వంసం చేశారు. పాక్లో తలదాచుకున్న ఎందరో టెర్రరిస్టులు ఈ మిషన్లో అంతమయ్యారు. ముఖ్యంగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజ్హర్ ఫ్యామిలీకి చెందిన 14 మంది చనిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో దర్శకుడు కృష్ణవంశీ సినిమాలను గుర్తు చేసుకుంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఆయన ఒక విజనరీ డైరెక్టర్ అంటూ కొనియాడుతున్నారు. 2002లో కృష్ణవంశీ దర్శకత్వంలో రూపొందిన చిత్రం khadgam. ఇదొక కమర్షియల్ ఫార్మాట్లో తీసిన దేశభక్తి సినిమా. Hyderabad లో మత కలహాలు రేగడానికి పాకిస్తాన్ తీవ్రవాదులు వేసిన పథకం చుట్టూ ఈ కథంతా నడుస్తుంది. వేర్వేరు లక్ష్యాలతో జీవిస్తున్న ముగ్గురు వ్యక్తులు దేశానికి ముప్పు ఏర్పడినప్పుడు ఎలా ఒక తాటిపైకి వచ్చి ఫైట్ చేశారు, ఐఎస్ఐ టెర్రరిస్టులు పథకాన్ని ఎలా అడ్డుకున్నారు అనేది ఈ సినిమాలో చాలా ఇంట్రెస్టింగ్గా చూపించారు కృష్ణవంశీ. దీంట్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన టెర్రరిస్ట్ మసూద్ అజ్హర్ పాత్రను కూడా క్రియేట్ చేశారు డైరెక్టర్ కృష్ణవంశీ. khadgam సినిమాలో మసూద్ అజ్హర్ క్యారెక్టర్ కోసం చిత్ర బృందం అచ్చం అతని పోలికలతో ఉండే నటుడిని తీసుకొచ్చారు. ఎవరైనా అతన్ని చూస్తే నిజంగానే మసూద్ అనుకునేలాగా లుక్ గెటప్ సెట్ చేశారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో మసూద్ ఇంటిని పేల్చేయడమే కాదు, అతని కుటుంబంలోని 14 మంది టెర్రరిస్టులను అంతమొందించినట్లుగా తెలుస్తోంది. దీంతో khadgam సినిమాలోని విలన్ ఫోటోను, రియల్ మసూద్ అజ్హర్ ఫోటోను కంపేర్ చేస్తూ సినీ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంత దగ్గర పోలికలు ఉన్న వ్యక్తి మీకు ఎలా దొరికాడు సార్? చిన్నప్పుడు ఈ వ్యక్తిని చూస్తే భలే భయం వేసేది. క్రియేటివ్ డైరెక్టర్ అనేది అందుకే అని ఓ అభిమాని ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దీనికి కృష్ణవంశీని ట్యాగ్ చేయడంతో ఆయన స్పందించారు. నటుడు ఉత్తేజ్ మరియు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అతన్ని వెతికి పట్టుకున్నారని రిప్లై ఇచ్చారు కృష్ణవంశీ. అప్పుడెప్పుడో సింధూరం సినిమా తీశారు డైరెక్టర్ కృష్ణవంశీ. ఇప్పుడు మన భారతదేశం చేస్తోన్న ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. ఇక మసూద్ అజ్హర్ ఎంత వెదవో మనకి khadgam సినిమా ద్వారా చూపించారు ఈ విజనరీ డైరెక్టర్. ఆ మసూద్ హెడ్ క్వార్టర్ని ఇప్పుడు మన ఆర్మీ ధ్వంసం చేసింది అని మరో నెటిజన్ ట్వీట్ చేశారు. దీనికి కృష్ణవంశీ స్పందిస్తూ I love Bharat, Vande మాతరమని బదులిచ్చారు. ఇక కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన khadgam సినిమా గురించి ఓ ఇంటర్వ్యూలో ఆ సినిమా తీయడానికి ప్రేరేపించిన అంశాల గురించి మాట్లాడారు. కృష్ణవంశీ మాట్లాడుతూ, ఒకసారి ఓల్డ్ సిటీకి ఓ పని మీద వెళ్ళినప్పుడు ఒక స్పేర్ పార్ట్స్ షాప్లో ఒకతను ఒసామా బిన్ లాడెన్ పోస్టర్స్ పెట్టుకుని ఉన్నాడు. అప్పటికి ఒక ఏడాది ముందే అమెరికా మీద అటాక్స్ జరిగాయి. దాన్ని గొప్పగా ఫీల్ అయి కాంప్లిమెంట్గా ఆ ఫోటో పెట్టుకున్నాడు. అది నాకు తప్పనిపించింది. అది కరెక్ట్ కాదు కదా. పైగా షాప్కి వచ్చిన వాళ్ళు దానిపై ఏమీ రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. మరొకడు తన ఆటో వెనకాల అప్పటి పాకిస్తాన్ జనరల్ పర్వేజ్ ముషర్రఫ్ ఫోటో పెట్టుకున్నాడు. మన దేశంలో మన రాష్ట్రంలో ఉంటూ మన వ్యతిరేక శక్తుల ఫోటోగ్రాఫ్స్ ఎలా పెట్టుకోగలిగారు? అలా ఎలా తిరుగుతున్నారు? ఎవరు ఎందుకు రియాక్ట్ అవ్వడం లేదు? ఎక్కడో తప్పు జరుగుతోంది అనిపించింది.
తప్పు వాళ్లదా, సొసైటీదా, ప్రభుత్వానిదా, ఎడ్యుకేషన్ సిస్టమ్దా అని ఆలోచించాను. అందరూ హ్యాపీగా బ్రతుకుతున్నారు కదా. రంజాన్ మాసంలో Hyderabad లో ఉన్నవారు అందరూ ఓల్డ్ సిటీకి వెళ్లి బిర్యానీ తింటారు, స్వీట్స్ ఎంజాయ్ చేస్తారు. 1000 సంవత్సరాలుగా హిందూ ముస్లింలు కలిసి బ్రతుకుతున్నారు. ఇక ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వల్ల అనవసరంగా వారి మధ్య చీలికలు రావడం కరెక్ట్ కాదనిపించింది. నిజానికి మనం దేశభక్తి, జాతీయ భావం ఫీల్ అవ్వడం లేదు. ఫీల్ అయినా బయటకు చెప్పడం లేదు. ఎవరికి వాళ్ళు మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు. అందుకే దీని మీద సినిమా చేయొచ్చా అని ఆలోచన మొదలైంది. ఇక ఆ ఆలోచనలోంచి పుట్టినదే khadgam. Hyderabad లో ముస్లింలు, హిందువులతో పాటుగా రకరకాల మతాల వారు ఉంటారు. మనది భిన్నత్వంలో ఏకత్వం. వేర్వేరు మతాలు, కులాలు, రాష్ట్రాలు, భాషల వారు ఉంటారు. అందరూ కలిసి ఒకే ప్లేస్లో ఎంతో హ్యాపీగా బ్రతుకుతున్నారు. ఇది మన ఇండియా గొప్పదనం. దాన్ని ఎలా చెప్పాలి అన్న ఆలోచనతో కథ ఫామ్ చేసుకున్నా. జాతీయ జెండాలో ఉన్న 3 కలర్స్ని రిప్రజెంట్ చేసేలా 3 క్యారెక్టర్స్ని తీసుకొని వాళ్లతో కథ చెప్పే విధంగా సినిమా రూపొందించా అంటూ khadgam తెర వెనుక స్టోరీని krishna vamsi చెప్పుకొచ్చారు.